ఆరోసారి youtube channel మరలా క్రియేట్ చేస్తున్నాను అండి. చెప్పాలంటే ఎటువంటి మోటివేషన్ లేదు, ఎందుకంటే ఐదు సార్లు ఛానల్ పోయేసరికల్లా ఎలాగో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్ చూస్తున్నాం కదా, మరి ఎందుకులే అనేసి చాలాసార్లు అనిపించింది. కానీ యూట్యూబ్లో మాత్రమే ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ కొరకు ఖచ్చితంగా మనం ఒక ఛానల్ ఎప్పటికీ ఉండేలా చూసుకోవాలి అనేసి అనిపించి మరలా youtube channel create చేస్తున్నాను. ఈసారి ఈ పర్టికులర్ ఛానల్లో కాపీరైట్ అబద్ధ సంబంధించిన వీడియో క్లిప్స్ అవి వాడడం వల్లే కాపీరైట్ స్ట్రైక్స్ పడుతున్నాయి. ఈసారి ఎటువంటి క్లిప్స్ ఈ పర్టికులర్ ఛానల్లో వాడకుండా ఈ ఛానల్ ఎప్పటికీ ఉండేలా చూసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ ఛానల్లో కాపీరైట్ క్లిప్స్ వాడను. అబద్ధ బోధ బోధకులను ఎక్స్పోజ్ చేయడానికి క్లిప్స్ వాడాల్సి వస్తే దానికి ఆల్టర్నేటివ్ ఆలోచిస్తాను, ఖచ్చితంగా ఆ విధంగా చేస్తాను. ఈ పర్టికులర్ ఛానల్లో మాత్రము కాపీరైట్ క్లిప్స్ వాడకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ ఛానల్ మరి ఎంతకాలం ఉంటుందో తెలియదు, కానీ దీనిలో మాత్రం కాపీరైట్ స్ట్రైక్స్ పడకుండా జాగ్రత్త పడతాను. ఎందుకంటే నాకంటూ ఒక ఛానల్ ఎల్లప్పుడూ ఒకటి ఉంటే బాగుంటుందని నాకు కూడా అనిపించింది నాకు కూడా అనిపించింది ఎందుకంటే కొంతమందిని మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళని మనం బలపరచచ్చు ప్రభునందు, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు. మనకు ఒక youtube channel ఒకటి పర్టికులర్గా ఉంటే కొంతమంది రెగ్యులర్ ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి ఆ విధంగా నేను ఆలోచించి ఈ ఈ డిసిషన్ తీసుకున్నాను. కాబట్టి ఈ సిక్స్త్ టైం ఈ క్రియేట్ చేసిన ఛానల్ ఖచ్చితంగా ఎక్కువ కాలం ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఈసారి అబద్ధ బోధకులు స్ట్రైక్స్ ఇవ్వడం ఇలాంటివి ఏమి ఈ ఛానల్లో ఉండకుండా నేను తగిన జాగ్రత్తలు తీసుకుంటాను. ప్రార్థించండి నా కొరకు. ప్రభు కృప మీకు కలుగును గాక.